వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయువాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజకోమలరుచిం రామం భజే శ్యామలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. దూరీకృత సీతార్తిః ప్రకటీకృత రామవైభవస్ఫూర్తిః దారిత దశముఖకీర్తిః పురతో మమ భాతు హనుమతో మూర్తిః. జాంబవత్ సుగ్రీవ హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. శ్రీ హనుమతే నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. సీతమ్మ వద్దకు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడు? ఆ చెట్టు నుంచి జాగ్రత్తగా దిగేట, హఠాత్తుగా దభీమని దిగితే అమ్మ భయపడుతుంది. ఆ దిగి వెళ్ళేటప్పుడు కూడా రెండు చేతులు తల మీద పెట్టుకుని వినయంగా వెళుతున్నట్ట. అందుకే శిరస్యంజలి మాదాయ వైదేహీమిదమబ్రవీత్, మాట మాటికి ఇదే వర్ణిస్తాడు ఇక్కడ. రెండు చేతులు అలా దోయిలించి పట్టుకున్నట్ట. అందుకే హనుమన్ మూర్తి చేతులు ముక్కులించడం, చేతులు దోయిలించడం, దీన్ని మన దాసాంజనేయ మూర్తి అంటాం. ఎవరికి దాసుడు ఆయన? సీతారామదాసుడు ఆయన. అందుకే వాళ్ళ ముందు నమస్కరిస్తాడు ఆ మహానుభావుడు. అయితే మన ఆలయాలకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల హనుమంతుడు ఇలా నమస్కరిస్తున్నట్టు కనబడతాడు. ఆయన ఎవరికండి నమస్కరిస్తున్నాడు అంటే అంతా రామమయమని దర్శిస్తున్నాడు గనక అన్నిట్లో రాముని చూసి నమస్కరిస్తున్నాడని భావించాలి మనం ఇక్కడ. ఇది దాసాంజనేయమూర్తి. ఇక అభయాంజనేయమూర్తి ఉంటాడు. అసలు ఏ మూర్తిగా కనబడ్డా అన్ని లక్షణాలు అందులో ఉన్నాయండి.
ఇప్పుడు మనం పంచవదనమూర్తిని దర్శిస్తున్నాం. దశబాహు సమోపేతం, ఈయన దశబాహువులతో కూడినటువంటి వాడు. దశాయుధ సమన్వితం, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన ఆయుధాన్ని పట్టుకున్నాడు, అలా గోచరిస్తున్నాడు. అందుకే వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడ అశ్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జైరసిఖేట పుస్తక సుధాకుంభం కుశాద్రిం హలం ఖట్వాంగం ఫణిభూరుగం దశభుజం సర్వారి గర్వాపహం. ఆ 10 చేతులు పట్టుకోవడం కూడా సదాశివతత్వాన్నే చెప్తున్నది. పరమేశ్వరుడు కూడా పంచముఖుడుగా ఉన్నప్పుడు దశబాహువులతోనే ఉంటాడు. ఈయన అలా దశబాహువులతో ప్రకాశిస్తూ గోచరించాడు. ఇప్పుడు ఈ ధ్యాన శ్లోకం కూడా మనకి సంహితా గ్రంథాల్లోనే కనబడుతున్నది. అయితే ఇంతవరకు మంత్రమూర్తిని చూసాం. ఒక మంత్రమూర్తి కథలో లీలలో చూపిస్తాడు తన స్వరూపాన్ని అని ముందు ఒక మాట చెప్పుకున్నాం. అలా పరిశీలిద్దాం. ఇక్కడ 5 ముఖముల దైవము 5 ముఖాలతో అనుగ్రహిస్తాడు సుందరకాండలో, అది చూడాలి. పంచముఖాంజనేయుని సుందరకాండలో ఎలా చూడాలి, ఇప్పుడు ఆ కోణంలో మనం పరిశీలిద్దాం. మొట్టమొదటి ముఖం ఏమనుకున్నాం? పూర్వముఖం వానరముఖం. అది సహజ సిద్ధంగా వచ్చింది పుట్టుకతోనే. అందుకే పుట్టెన్ వానరుడవచ్చు, పుట్టుకతోనే వానరవదనం ఉంది. ఇక రెండవ వదనం ఏంటి? నృసింహవదనం. నృసింహవదనంతో చేసిన పని ఏంటి? నృసింహుడు అంటే దైత్య సంహారకుడు, అసుర సంహారం చేసినటువంటి విష్ణు తేజస్సే నృసింహవదనం. సరిగ్గా అక్షకుమారుడు మొదలైన రాక్షసులను సంహరించేటప్పుడు ఆయన తనలో ఉన్న నృసింహ స్వరూపాన్ని బయటపెట్టాడు. ఇక మూడవ వదనం ఏమిటి? గరుత్మంతుడి వదనం. ఆ గరుత్మంతుడి వదనం పశ్చిమ వదనం. అది ఎక్కడ చూపించాడంటే వాల్మీకి చెప్తున్నాడు, వైనతేయ సమోజవే, మహావేగంలో వచ్చినప్పుడు గరుత్మంతుడితో సమానంగా వచ్చాడు గనక ఆ గరుత్మంతుడి యొక్క దేవతాతత్వం చెప్పాడు. అందుకే దేవత అంటే రూపం కాదు, తత్వము. ఒక్కొక్క దేవత ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క తత్వానికి ప్రతీక. అందుకే నృసింహ తత్వాన్ని అసుర సంహారంలో చూపించాడు. వానర తత్వం తన యొక్క సహజమైన పుట్టుకలో చూపించాడు. ఇక విషహరుడైనటువంటి గరుత్మంతుని యొక్క తత్వాన్ని వేగంలో చూపించాడు. వేగంతో పాటు అక్కడ ఆయన విషహరుడు ఎవరు? గరుత్మంతుడు. ఈయన కూడా విషబాధితులై మూర్ఛ పొందినటువంటి వానర వీరులందరినీ సంజీవ పర్వతం తీసుకొచ్చి తిరిగి బ్రతికించాడు. ఎందుకంటే గరుత్మంతుడు అమృతం మోసుకొచ్చాడు, హనుమంతుడు సంజీవ పర్వతం మోసుకొచ్చాడు. మరి చెప్పండి ఇక్కడ అందు గరుత్మంతుడి లక్షణం అక్కడ కనిపిస్తున్నది. అందుకే వేగగతిలో నా వైనతేయుండే. ఇక వరాహవదనం చూద్దాం. వరాహవదనం కంటే ముందు పైకి ఒక్కసారి వెళదాం. ఏది? హయవదనం. హయవదనం ఎక్కడ చూపించాడయ్యా అంటే సాక్షాత్ హయగ్రీవుడు అంటే సర్వవేద విద్యలకి నిధి, జ్ఞానస్వరూపుడు. హనుమంతుడు సర్వవేద విద్యలకి నిధి అని చెప్పుకున్నాం. శబ్దమే ఆయన, శబ్దబ్రహ్మస్వరూపుడు, వేదములన్నీ ఆయన రూపం. అందుకే హనుమంతుడు మాట్లాడుతూ ఉంటే ఈయన ఋగ్వేద, యజుర్వేద, సామవేదాది సర్వశాస్త్రముల్లో పండితుడని రాముడే మెచ్చుకున్నాడు. అందుకే సర్వవేద విద్యానిధిగా ఉన్నప్పుడు హనుమంతుల్లో మనకి హయగ్రీవ లక్షణం కనబడింది.
ఇప్పుడు ఇంకా వరాహ లక్షణానికి వెళ్దాం. వరాహానికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఉద్ధరించడం. దేన్ని ఉద్ధరించారంటే వరాహస్వామి ఆనాడు జలగర్భంలో మునిగిపోయినటువంటి భూమిని ఉద్ధరించాడంటే సముద్రంలో మునిగిన భూమిని ఉద్ధరించాడు వరాహస్వామి. శోక సముద్రంలో మునిగిన భూమి పుత్రికను ఉద్ధరించాడు ఆంజనేయ స్వామి వారు. అలాగా మునిగిన వారిని ఉద్ధరించడం అనే లక్షణం వరాహస్వామి లక్షణం, అది చూపించాడు ఇక్కడ. ఇలాగా ఐదు దేవతల యొక్క లక్షణము తన లీలలో చూపించాడా లేదా? ఇప్పుడు రామాయణంలో పంచముఖాంజనేయుడు ఉన్నాడు అని అంగీకరించవలసిందే. అందుకే దేవతాతత్వాన్ని ఎలా చూడాలో ముందు నేర్చుకోవాలి. ఒకవేళ చేత కాకపోతే ఆ దేవతకి దండం పెట్టి రామాయణం చదవాలండి. అందుకే పారాయణ చేసేటప్పుడు దేవతా ప్రార్థన ఎందుకు చేస్తారంటే, నా మామూలు దృష్టికి గోచరించని నీ స్వరూపం నీ కృపతో చూపించవయ్యా అని చదవాలట. అప్పుడు సుందరకాండలో మనకి హనుమన్మూర్తులు ఇన్ని రకాలుగా గోచరిస్తాయి. కనుక ఈ పంచముఖములతో ప్రకాశించే హనుమన్మూర్తి స్వరూపాన్ని సీతాదేవి దర్శించింది అని సంహితా గ్రంథం చెప్పింది. ఎందుకంటే కావ్యంలో లోపల దాచిపెడతాడు మంత్రమూర్తిని, శాస్త్రంలో దాన్ని బయట పెడతాడు. అందుకే మంత్రశాస్త్రంలో ఈ మూర్తిని సీతమ్మ చూసినట్లుగా చెప్తారు. ఇక్కడ సీతమ్మ ఆ మూర్తిని చూసి ఎలా స్తోత్రం చేసిందో పరాశర సంహితలో ఉంది. మనం కూడా ఈ స్తోత్రంతో నమస్కారం చేసుకుందాం. నమస్తే దేవదేవేశ, హనుమంతునికి సీతమ్మ చేసిన స్తోత్రం. నమస్తే దేవదేవేశ, నమస్తే రాక్షసాంతక, నమస్తే వానరాధీశ, నమస్తే వాయునందన, నమస్త్రిమూర్తి వపుషే వేదవేద్యాయ తే నమః, నమస్తే లోకనాథాయ సీతాశోకాపహారిణి. సీతమ్మే అన్నదండి అన్నమాట. సీతాశోకాపహారకుడా అంటే నా ఏడుపు పోగొట్టినటువంటి దైవమా, నువ్వు సామాన్యుడు కావయ్యా, దేవదేవేశ. ఎందుకంటే ఎప్పుడైతే పంచముఖ స్వరూపం కనిపించిందో పంచభూతాలదే ఈ ప్రకృతంతా, ఈ పంచభూతాలు నియంత్రించేటటువంటి పరమాత్మతడే స్పష్టమైపోయింది. అందుకే దేవదేవేశ రాక్షసాంతక వానరాధీశ వాయునందన నమస్త్రిమూర్తి వపుషే, ఈ మాట గొప్పగా సంబోధించింది సీతమ్మ. ముగ్గురు దేవతల కలిసిన రూపం నీది అన్నారు ఇక్కడ. ఎప్పుడైనా పరబ్రహ్మము అన్నప్పుడు ఏ దృష్టితో ఉపాసన చేయాలంటే బ్రహ్మ విష్ణు శివాత్మకం అని ఉపాసన చేయాలట. అంటే సృష్టి స్థితి లయలు చేసినటువంటి ఈశ్వర స్వరూపం. అందుకే త్రిమూర్తి వపుషే. ఇలాంటిదే మంత్రశాస్త్రంలో ధ్యాన శ్లోకం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అనే మాట. ఇక్కడ చిత్రం ఏంటంటే ఈ త్రిమూర్తి వపుషే అనే మాట మనకి వాల్మీకి రామాయణంలో చూపిస్తాడు, పట్టుకోవాలి ఎక్కడో అనే మంత్రశాస్త్రం సూచించిన దాన్ని వాల్మీకి ఎక్కడ పెట్టాడో వెతుక్కోవాలండి. ఆ వెతుక్కుని తీసుకున్నప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. అదే రసానుభూతి అంటే. కావ్యంలో అలా మంత్రమూర్తిని పెడతాడు, దాన్ని మనం వెతికి పట్టుకోవాలి. ముఖ్యంగా స్వామివారు మొత్తం లంకాదహనం చేస్తారు. ఆ లంకాదహనం చేసినప్పుడు ఆ తోకని ఒకసారి తిప్పుతాట చుట్టూ, మండుతున్న తోకని అలా చుట్టూ తిప్పినప్పుడు ఒక జ్వాలా వలయం ఏర్పడింది, దాని మధ్యలో ఆయన ఉన్నట్ట. ఆ రూపం ఎలా ఉందో చూపిస్తున్నాడు వాల్మీకి మనకి. ప్రదీప్త లాంగూల కృతార్చిమాలి ప్రకాశితాదిత్య ఇవార్చిమాలి అన్నాడు ఇక్కడ.
అంటే సూర్యభగవానుడి చుట్టూ ఒక కాంతి వలయం ఉంటుంది, ఆ మధ్యలో ఆ బింబం ఉంటుంది. అలాగా హనుమంతుడే మంచి ప్రకాశమానంగా ఉన్నాడు. ఈ తోక మంట ఆయన చుట్టూ ప్రకాశిస్తున్నది. అందుకే మండుతున్న తోక మంట ఒక మండలంలా ఉంటే ఆ మధ్యలో సూర్యభగవానుడిలా ఉన్నాడు ఆంజనేయ స్వామి వారిని దర్శించారు ఇక్కడ. అంతేకాదు, లంకానగరాన్ని ఎలా దహనం చేశారంటే హనుమత వేగవత వానరేణ మహాత్మన లంకాపురం ప్రదగ్ధం తత్ రుద్రేణ త్రిపురం యథా అన్నాడు ఇక్కడ. త్రిపురములను దహనం చేసిన రుద్రుని వలె నిలబడ్డాడు అనగా ఆయన రుద్రస్వరూపాన్ని స్ఫురింపజేస్తున్నారు. అప్పుడు ఆయన్ని చూసి పైనుంచి దేవతలు, క్రింద నుంచి రాక్షసులు కొన్ని మాటలు అనుకున్నారు అని రాస్తాడు వాల్మీకి. ఇక్కడ మంత్రరహస్యాన్ని చూపిస్తున్నాడు మనకి. వజ్రీ మహేంద్ర త్రిదశేశ్వరోవా సాక్షాద్యమోవా వరుణోనిలోవా రుద్రోగ్నిరర్కో ధనదశ్చ సోమో నవానరోయం స్వయమేవ కాలః. ఇతడు వానరుడు కాడు, స్వయముగా కాలస్వరూపుడే. ఎందుకంటే కాలమే ఎవడు ఏం పని చేస్తున్నాడో గమనించుకుంటూ ఉంటుంది. ఎంత పాపాత్ముడికైనా ప్రస్తుతం రోజులు బాగానే ఉంటాయి, వాడు పాపం ఎప్పుడు పండుతుందనేది గమనించుకునేది కాలం, దాన్ని బట్టి ఫలితం ఇస్తుంది. అలాగా ఎవరికి ఎప్పుడు ఏ ఫలం ఇవ్వాలో గమనించుకునే కాలమే ఈ రూపం ధరించి వచ్చింది. అంటే కాలాగ్ని రుద్రుడితడు అని ధ్వనినిస్తున్నాడు ఇక్కడ. రోయం స్వయమేవ కాలః, ఇతడు వానరుడు కాడు, స్వయముగా కాలరూపమే. అందుకే వజ్రీ మహేంద్ర త్రిదశేశ్వరోవా, ఈ మాటలు చెప్పడంలో వాల్మీకి హృదయం మనం తెలుసుకోవాలి. వజ్రము ధరించినటువంటి దేవపతి అయిన ఇంద్రుడా, లేక యముడా, లేక వరుణుడా, లేక వాయువా, లేక ఈశానుడా, లేక అగ్నిదేవుడా, లేక కుబేరుడా, లేక సూర్యుడా, లేక చంద్రుడా అన్నాడు. ఇప్పుడు ఎంతమంది దేవతలు చెప్పారు జాగ్రత్తగా చూస్తే 10 మంది దేవతలు వచ్చారు చూడండి. అంటే అష్టదిక్పాలకుల్ని చెప్పాడు, సూర్యచంద్రుల్ని చెప్పాడు, వీళ్ళేగా ప్రధానం. అంటే హనుమంతుల్లో వీళ్ళకి స్ఫురించిన రూపములు ఏమిటి? అష్టదిక్పాలకులైన ఇంద్రాది దేవతల రూపములు గోచరించాయి. ఐంద్రాస్త్ర, వారుణాస్త్ర, ఆగ్నేయాస్త్ర శక్తులన్నీ ఆంజనేయ స్వామి వారిలో ఉన్నాయి. అవన్నీ ఒక్కసారి దర్శనమిచ్చాయి. ఒక దేవత తన యొక్క ప్రతాపాన్ని ప్రకటించినప్పుడు విజృంభించి ఉగ్రమూర్తి అయిపోతాడు. ఉగ్రమూర్తి అయినప్పుడు విశ్వరూపమే గోచరిస్తుంది. అది హనుమంతుల్లో ఉన్న సర్వదేవతాత్మక స్ఫురణ ఈ శ్లోకంలో వాల్మీకి స్వయంగా మనకు అందించారు ఇక్కడ. అందుకు సర్వదేవతాత్ముడుగా కనబడ్డాడు. ఇక ప్రత్యేకించి 3 శ్లోకములు రచిస్తారు ఇక్కడ. కిం బ్రహ్మణ సర్వపితామహస్య సర్వస్య ధాతు చతురాననస్య ఇహాగతో వానర రూపధారి రక్షోపసంహారకర ప్రకోప. బ్రహ్మదేవుడు, అది కూడా చతురానన, 4 ముఖాలు కలిగినటువంటి విధాత అయిన బ్రహ్మదేవుడు తన ముఖాలతో వేదధర్మాన్ని అందించాడు. ఆ వేదధర్మానికి విరుద్ధంగా ఈ రాక్షసుడు ప్రవర్తించాడని ఆ బ్రహ్మకి కోపం కలిగి ఈ రూపం ధరించి వచ్చాడా అన్నట్ట. ఈ ధ్వని ఎందుకు చేశారు అంటే ఇలా బ్రహ్మదేవుడి యొక్క స్వరూపం ఏదో కనబడిందిట. అంటే భవిష్యత్ చతురానన, కాబోయే బ్రహ్మగారు ఆంజనేయ స్వామి అది తెలుసుకోవాలి. ఆ లోపలుంది ఆ బ్రహ్మ లక్షణం. అందుకే హనుమంతుడిని చూస్తూనే ఈయన బ్రహ్మదేవుడా అని ఒక శ్లోకమంతా రచించారు.
ముందు చదువుకున్న శ్లోకంలో అష్టదిక్పాలకులు సూర్యచంద్రులను వర్ణించారు. ఈ శ్లోకంలో మొత్తంగా బ్రహ్మదేవుడా అనే మాటను చూపించారు. తర్వాతి శ్లోకంలో కిం వైష్ణవం వా కపిరూపమేత్య రక్షో వినాశాయ పరం సుతేజ. వైష్ణవం అంటే విష్ణు సంబంధమైనటువంటి తేజము, అంటే విష్ణు తేజస్సు ఈ రూపం ధరించి వచ్చిందా. ఇది ఎందుకు చెప్తున్నామంటే నారాయణుడికి రాక్షసులంటే వైరం, అందుకే రక్షో వినాశాయ అని రాక్షసులంటే పడరండి. అందుకే నారాయణుడికి పేరు దైత్యారి దానవారి అని. అందుకే రాక్షసులకు కూడా నారాయణుడు అంటే పడ్డు పాపం. ఎందుకు అంటే రాక్షసుల మీద నారాయణుడికి ఏం కక్ష లేదు. రాక్షసులకు అసురులు అని పేరు, దేవతలకి సురలు అని పేరు. సురలు అంటే మేలు కలిగించే లక్షణం కలవారు వారు, అసురులు అంటే కీడు కలిగించే లక్షణం కలవారు అని అర్థం. దేవతలకి ఎన్ని శక్తులు వచ్చినా లోకానికి మేలు కలిగిస్తారట. అసురులకి ఎన్ని శక్తులు వచ్చినా వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటారు. అందుకే తన స్వార్థం కోసం 10 మందిని బాధ పెట్టేవాడిని అసురుడు అంటారు. ఇది తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఆ కాలంలోనే లేరు, ఇప్పుడు కూడా ఉన్నారని అందరికీ తెలిసిపోయి ఉంటుంది. అసురత్వ నాశనం చేయడానికి ఆంజనేయ స్వామి వారిని పిలవలసిందే మనం. ఇప్పుడు మళ్ళీ అందరూ రాక్షసులేగా, ఏదో ఒక రాక్షసుడిని ఎంచుకుందాం అనుకునేవాళ్ళం, అది కూడా వచ్చింది బాధ. మొత్తానికి అసుర సంహారం అనేది నారాయణ యొక్క స్వభావం. ఎందుకంటే ఆయనకు కృత్యం ఏంటి? నారాయణ కృత్యం, విష్ణు కృత్యం స్థితి. లోకం క్షేమంగా ఉండడం అనేది ఆయన యొక్క కృత్యం. అందుకే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే ఆయన పనండి, స్థితికారకుడు ఆయన. అందుకే స్థితికారకుడు కనుకనే ఆ స్వామి రాక్షస సంహారం చేస్తాడు. ఎందుకంటే ప్రపంచానికి కీడు తలపెట్టే రాక్షసులను సంహరించి ప్రపంచ స్థితిని బాగు చేయాలి, దాని బాధ్యత. అందుకే కిం వైష్ణవం వా కపిరూపమిథ్యా, విష్ణువే కపిరూపము ధరించి రాక్షసుల్ని సంహరించడానికి ఎలా వచ్చాడా, అందుకే రాక్షసుల పురిని దగ్ధం చేశాడు, ఈయన విష్ణువే అనుకున్నట్ట. అంటే ముందు అనుకున్నది సమస్త దేవతల్ని, తర్వాత బ్రహ్మని, ఇప్పుడు విష్ణువుని. బ్రహ్మని విష్ణువుని అన్నప్పుడు విడివిడిగా చెప్పారు. తర్వాత ఒక శ్లోకం వస్తుంది, అచింత్యమవ్యక్తమనంతమేకం స్వమాయయా సంప్రతమాగతం వా. ఇది రామాయణ రహస్యాలంటే ఇవండి. ఊరికనే కింద అనువాదం చదవడం కాదు, అక్కడ రాసిన పదాలు చూడండి. అనంతమవ్యక్తమచింత్యమేకం స్వమాయయా సంప్రతమాగతం వా. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చదివితే అష్టదిక్పాలకుల్ని వర్ణించారు, అందులో ఈశానుడు అనబడే శివుణ్ణి వేరే వర్ణించేశారు. ఇక్కడ బ్రహ్మని విష్ణువుని వర్ణించారు. కానీ ఇంతవరకు శివుడు అనే భావం చెప్పలేదు. ఈ శ్లోకాల్లో ఎక్కడ శివుడు రుద్రుడు అని మాట కనబడలేదు. మరి ఈయన శివావతారం అని ఎందుకన్నారు? ఈ చివరి వాక్యం చాలా గొప్పదండి. అనంతమవ్యక్తమచింత్యమేకం. ఈ శబ్దములు కొంచెం ఉపనిషత్ పరిభాష తెలిస్తే అర్థమవుతుంది. ఇతడు ఎవరు, హనుమంతుడు అంటే ఏమిటో వాల్మీకి మాట, ఇంకెవరిదో కాదు. ఇక్కడ సుందరకాండ లంకాదహనం చేసిన తర్వాత హనుమంతుడిని చూస్తూ దేవతలు ధనుజులు కూడా అనుకుంటున్న మాట ఇది చాలా ముఖ్యం. ఈయనెవడయ్యా అంట అనంతం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, ఈయన సాక్షాత్ పరబ్రహ్మ.
హద్దు లేనటువంటి వాడు, అపరిమితుడు. అందుకే అనంతం అవ్యక్తం. ఇలా ఉంటాడు అని చెప్పలేము, మనసుకి మాటకి అందనటువంటి వాడు. అచింత్యం, ఊహకు కూడా అందడు. అటువంటి ఏకం, ఇది అనేకం కాదు, ఏకమైన తత్వం. అందుకే శబ్దములు మూడు అతిరమ్యం, అనంతమవ్యక్తమచింత్యమేకం. అలాంటి ఏకమైన తత్వమే స్వమాయయా సంప్రతమాగతం వా, అక్కడుందండి రహస్యం. అందుకే ఒక ఋషి కావ్యం అర్థం చేసుకోవాలంటే మరికొన్ని ఋషుల కావ్యాలతో అనుభవం ఉండాలి, అప్పుడు కానీ అర్థం కాదు. కొంచెం భగవద్గీత చదివితే అవతారం ఎలా వస్తుందయ్యా అంటే సంభవామి ఆత్మమాయయా అంటాడు ఇక్కడ. నేను పరతత్వాన్ని, పరతత్వమైన నేను ఏకం, అనంతం అవ్యక్తం అచింత్యం, అజోపిసన్ అవ్యయాత్మ భూతానామీశ్వరోపిసన్ ప్రకృతిం స్వాం అధిష్టాయా సంభవామి ఆత్మమాయ అని చెప్పాడు ఇక్కడ. అందుకే అనంతమై అవ్యక్తమై అచింత్యమై ఏకమైన ఏ పరబ్రహ్మం ఉన్నదో ఆ పరబ్రహ్మానికి నిజానికి రూపం లేదు. రూపం స్వీకరించాలంటే మాయ ఉంటే గానీ రూపం రాదుట. ఇప్పుడు మనకి రూపాలు ఉన్నాయి, భగవంతుడికి రూపం ఉంది. తేడా ఎక్కడున్నది అంటే భగవంతుడి రూపం మాయను కంట్రోల్లో పెడుతుంది, మన రూపం మాయ కంట్రోల్లో ఉంటుంది. ఇది తేడా, అర్థమైంది కదా? మాయ కంట్రోల్లో ఉండేవి మన రూపాలు, మాయను కంట్రోల్లో పెట్టుకునేది భగవంతుడి రూపం. అని స్వమాయయా సాంప్రతమాగతం వా. సాంప్రతం అంటే అది గొప్ప పదం. సాంప్రతం అంటే ప్రస్తుతం, ఇప్పుడు. అనంతమై అవ్యక్తమై అచింత్యమై ఏకమైన ఏ పరతత్వం అన్నదో అది తన మాయాశక్తితో ఇప్పుడు ఇక్కడికి వచ్చిందేమో అన్నారు. అంటే ఇక్కడ చిట్ట చివరి వాక్యం నిర్ధారణ వాక్యం. ముందు వాక్యములన్నీ రకరకాల భావాలు, చిట్ట చివరి వాక్యం నిర్ధారణ. ఏమిటి నిర్ధారణ? ఈయన విష్ణువా, ఈయన బ్రహ్మయ, సర్వదిక్పాలకుల, సూర్యుడా, చంద్రుడా అంటూ ఆ క్రమం కూడా ముందు దిక్కులు చూపించి దిక్పాలకులను చెప్పి, సూర్యచంద్రుని చెప్పి, బ్రహ్మని విష్ణువుని చెప్పి, ఆడ తర్వాత అవ్యక్తమైన పరతత్వము అని వదిలేశారు. ఆ అవ్యక్త పరతత్వమే శివం, మహేశ్వరం. అందుకే మాయంతు ప్రకృతిం విద్యాన్ మాయినంతు మహేశ్వరం. మాయను అధీనంలో పెట్టుకున్నవాడు మహేశ్వరుడు. ఇది ఉపనిషద్వాక్యం ఇది. అందుకే ఆ మహేశ్వరుడు సదాశివుడు పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఇలా అవతరించాడు అని చెప్పారు ఈ వాక్యం. ఇప్పుడు ఈ శ్లోకాలు జాగ్రత్తగా చూస్తే సుందరకాండలోనే ఈయన సర్వదేవతాత్మకుడని త్రిమూర్త్యాత్మకుడని కనబడుతున్నది. అందుకే సీతమ్మ నమస్త్రిమూర్తి వపుషే అని కీర్తించిన దానిలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. ఆ కారణం చేతనే ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అని మన అనడంలో కూడా అర్థమున్నది. ఇది ఊరికనే చదవడం కాదు, హనుమంతుడి ముందు నిలబడ్డప్పుడు ఈ భావం కలగాలండి. నువ్వు సామాన్యుడు కావయ్యా, సాక్షాత్ పరబ్రహ్మవు. నీ యొక్క మాయాశక్తితో ఈ రూపాన్ని స్వీకరించి మా ఎదురుగా గోచరిస్తున్నావు. అదే సగుణ బ్రహ్మము. తన మాయాశక్తితో ఉపాసకుడికి లభిస్తే ఆ రూపాన్ని సగుణ బ్రహ్మ అంటారు. అందుకే సగుణ బ్రహ్మముగా ఆంజనేయుని ఉపాసించడం అనే విషయాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. ఇంకా హనుమన్ మూర్తుల్లో సుందర హనుమంతుడు ఒక మూర్తున్నాడు. ఎందుకంటే హనుమంతుడు సుందరుడు, ఆనందం కలిగించేవాడే అందగాడు అనే మాట. ఎవడయ్యా అందగాడంటే ఎవరు ఆనందం కలిగిస్తారో వాడు అందగాడు. సృష్టిలో ఎవడు అందగాడు అనడానికి ఎవడి నిర్వచనం వాడుకుంటుందండి.
ఫలానా ముఖం అందంగా ఉందంటే ఒకడు, నాకు నచ్చలేదంటాడు ఒకడు. అవునా లేదా? 10 మందికి పెళ్లి చూపుల్లో నచ్చనామే ఇంకెవడికో నచ్చుతుంది. ఇప్పుడు ఏం చెప్తాం మనం? అందుకే ఫలానా ముఖం అందమని ఎవ్వడూ చెప్పలేడు, అది చూసే దృష్టి బట్టి ఉంటుంది. కానీ అందరూ ఒప్పుకునే ఒక్క డెఫినేషన్ మాత్రం ఏంటంటే ఆనందం కలిగించేవాడే అందంగా ఉంటాడు అనేటువంటిది. అవునా లేదా? అందుకే ఆనందం కలిగించేవాడు అందంగా ఉంటాడు. కనుక ఎవరిని మాటి మాటికి చూడాలనిపిస్తుందంటే ఎవరిని చూస్తే ఆనందం కలుగుతుందో వాడిని చూడాలనిపిస్తుంది, అంతే కదా. ఇప్పుడు మొత్తం రామాయణం వెతికితే అందరికీ ఆనందం కలిగించిన వాడు ఒక్కడే, ఎవరు? ఆంజనేయ స్వామి వారు. అందుకే ఆయన కాండ సుందరకాండ. ఆయన ప్రవేశిస్తూనే అందరికీ ఆనందం కలిగించుకుంటూ వెళ్ళాడు. ఆయన ఎవరిని పలకరించాడో వారికి ఉన్న దుఃఖాలు పోయి ఆనందాలు లభించాయి. అందుకు ఆంజనేయ స్వామి వారు అంటేనే ఆనందరూపుడు, ఆనందరూపుడు కనుకనే సుందరుడు. ఈ సుందర విషయాన్ని ఆధారం చేసుకుని సుందరుడైన హనుమంతుని కాండ సుందరకాండ, ఇది ప్రత్యేకత. మరొక అద్భుతమైన అంశం ఏంటంటే, ఇది మళ్ళీ సంహితా గ్రంథాల్లో మనం చూడాలి. ఈ విషయం అధ్యాత్మ రామాయణంలో కూడా కొంతమేరకు రచిస్తాడు. అది లంకిని హనుమంతుడు దెబ్బ కొట్టడం మనకు తెలుసు. అందరూ కూడా లంకలో ప్రవేశించేటప్పటికల్లా లంకా నగర స్వరూపము లంకినిగా కనిపించితే ఆంజనేయ స్వామి వారిని అరచేత్తో కొడుతుంది. ఎందుకంటే పిల్లి పిల్ల కనబడుతున్నాడు కనుక ఏదో మామూలు కోతును కొట్టిందిట. ఆయన మహాకోపం వచ్చి జాలిగా కొట్టేట. ఎందుకంటే జాలి పడకపోతే ఆ దెబ్బకి చచ్చూరుకుంటుంది అది. అందుకే చావు లేకుండా కొట్టేట. అది దయయా కృపయా కొట్టాడు దాన్ని. ఎలాగో స్త్రీయమితి మన్యమానహ అన్నారు. స్త్రీ అని జాలిపడి కొట్టాడు దాన్ని. అది ఒక్కసారి కింద పడింది, కళ్ళు తిరిగే. తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకుంది. ప్రసీద సుమహాబాహో త్రాయస్వ హరిసత్తమా అని ప్రార్థన చేసుకుంది. నువ్వు ఇంక నగరంలో క్షేమంగా వెళ్ళు, వెతుక్కో, నిన్నెవరు అడ్డేవాళ్ళు లేరన్నది. బయలుదేరాడు లోపలికి. సరిగ్గా ఆయన ఆ లంకా నగర ద్వారం దాటి లోపలికి కాలు పెట్టబోతూ ఉంటే ఎడమ కాలును ఒక రాక్షసి పట్టుకుందిట. ఈ రహస్యం మనకి సంహితా గ్రంథాల్లో కనబడుతుంది. దాని పేరు కర్కటి అని ఒక రాక్షసి. ఈ కర్కటికి ఇంకా విషూచి మొదలైన పేర్లు ఉన్నాయి. అంటే ఇదేంటంటే రకరకాల రోగాలు కలిగించే ఒకానొక అసుర శక్తి. అది పట్టుకుందిట. అది పట్టుకోగానే హనుమంతుడు ఏం చేశాడంటే ఆ కుడికాలు పెట్టబోతూ ఉంటే ఎడమకాలు పట్టుకుంది. అది ఆ ఎడంకాలు ఒక విదిలింపు విదిలించట. ఆ విదిలింపుకే మరణించింది రెండు రాక్షసి. వెంటనే దేవతలు కుసుమవృష్టి కురిపించారు ఆంజనేయ స్వామి వారి మీద అన్నారు ఇక్కడ. ఆ కుసుమవృష్టి కురిపించగానే బ్రహ్మదేవుడు స్వయంగా దిగి వచ్చేట గగనం నుంచి. ఇది ఆశ్చర్యకరమైన అంశం ఇది. ఆయన స్వయంగా దిగి వచ్చి బ్రహ్మగారు హనుమంతుని స్తుతి చేస్తారు.